ఎంత పెద్ద సినిమా అయినా సరే ఇప్పుడు నాలుగు రోజులు మూడు రోజుల సినిమాలుగానే మారిపోతున్నాయి. సినిమా విడుదలైన తర్వాత వచ్చే మొదటి సోమవారం నాడు కూడా థియేటర్లు ఫుల్ అయ్యాయి, టిక్కెట్లు భారీ ఎత్తున కట్టాయంటే అది సూపర్ డూపర్ హిట్ సినిమా కిందే లెక్క అని చెప్పుకోవచ్చు. ఈ ఆగస్టు పద్నాలుగున బాక్స్ ఆఫీస్ వద్ద రెండు భారీ సినిమాలే ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. అందులో ఒకటి రజనీకాంత్ హీరోగా నటించిన కూలీ సినిమా అయితే, మరొకటి Hrithik Roshan NTR లో నటించిన War two Movie. ఈ రెండు సినిమాలకు యావరేజ్ టాకే వచ్చింది. ఈ సినిమాల విడుదల తర్వాత అత్యంత కీలకమైన నాలుగు రోజులు పూర్తి కావడంతో ఏ సినిమా విజేతగా నిలిచిందన్న చర్చ ఇప్పుడు తెర మీదకు వస్తుంది. ఇక్కడ విచిత్రం ఏమిటంటే ఈ రెండు సినిమాలకు యావరేజ్ టాకే వచ్చింది. రివ్యూలు కూడా ఎక్కువ శాతం ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశాయి. ఎందుకంటే ఈ రెండు సినిమాల్లో ఎక్కడా కథలో కొత్తదనం ఏమాత్రం లేదనే విమర్శలు వినిపించాయి. అయినా సరే రజనీకాంత్ హీరోగా నటించిన కూలీ సినిమానే విజేతగా నిలిచిందని చెప్పాలి. అంతేకాదు, ఈ సినిమా పలు కొత్త రికార్డులను కూడా క్రియేట్ చేసింది. కూలీ సినిమా కూడా విడుదల తర్వాత నెగిటివ్ టాక్ వచ్చినా కూడా రజనీకాంత్ ఉన్న ఇమేజ్ని దృష్టిలో పెట్టుకుని ఆయన సినిమా మంచి వసూళ్లను రాబట్టడంలో సక్సెస్ అయిందని చెప్పొచ్చు. యష్రాజ్ ఫిల్మ్స్ తెరకెక్కించిన వార్ టూ సినిమా ఏకంగా దేశవ్యాప్తంగా నాలుగు వేల ఐదు వందల థియేటర్లలో విడుదలైంది. దగ్గర దగ్గర నాలుగు వందల కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో ఈ సినిమాను నిర్మించారు. ఈ సినిమా తొలి వారాంతంలోనే భారత మార్కెట్లో నూట డెబ్బై మూడు కోట్ల రూపాయల నికర వసూళ్లను సాధించింది. ఈ లెక్కన ఇప్పుడు ఈ సినిమా బ్రేక్ ఈవెన్ సాధించడం కష్టమనే చర్చ సాగుతోంది. మరోవైపు కూలీ సినిమా మూడు వేల థియేటర్లలో విడుదల కాగా ఈ మూవీ ఇండియాలోనే నూట తొంభై నాలుగు కోట్ల రూపాయల నికర వసూళ్లను సాధించడం విశేషం. వార్ టూతో పోలిస్తే ఓవర్సీస్ మార్కెట్లో కూడా కూలీ వసూళ్లే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ రెండు సినిమాల మధ్య ఓవర్సీస్ కలెక్షన్ల విషయంలో చాలా గ్యాప్ ఉన్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. వార్ టూ సినిమాలో హృతిక్ రోషన్తో పాటు NTR ఉన్నా కూడా అతిపెద్ద హిందీ మార్కెట్ అయినా ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర వసూళ్లు సాధించడంలో విఫలమైందని చెప్పొచ్చు. డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు ఉన్న రజనీకాంత్కు ఉండే లాయల్టీ ఫ్యాన్స్ ఈ విజయంలో కీలక పాత్ర పోషించినట్లు ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈ రెండు సినిమాలకు ఈ సోమవారం నాడు బుకింగ్స్ గణనీయంగా తగ్గుముఖం పట్టాయి. అయితే ఉన్నంతలో వార్ టూతో పోలిస్తే కూలీకే ఒకంత బెటర్ బుకింగ్స్ ఉన్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. ఓవరాల్గా ఈ ఆగస్టు పద్నాలుగున బాక్సాఫీస్ వద్ద ఢీ కొట్టిన రెండు సినిమాల్లో కూలీ సినిమానే విజేతగా నిలిచిందని స్పష్టంగా కనిపిస్తుంది. Please subscribe T G T V.